శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా శాకుంతలము అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. పున్నయ్య శాస్త్రి గారికి abhijnana shakuntalam అని kalidasu రచించినటువంటి సంస్కృత కావ్యము, దానిని నాటకంగా ప్రదర్శిస్తే ఆ నాటకాన్ని ఆయన తిలకించటము, దానిలో ఉన్నటువంటి డౌట్స్ని మాస్టర్ దగ్గర వ్యక్తపరచటము, మాస్టర్ గారు చక్కగా సందేహ నివృత్తి చేయటము, ఇవన్నీ నిన్నటి రోజున మనం చెప్పుకున్నామండి. ఆ విషయాన్నే ఇంకా చెబుతూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారి దివ్య ప్రవచనము ఈ ముగ్గురు ఋషులను తలపించినది. నిన్న మనకి అన్నారండి, ముగ్గురు ఋషుల గురించి చెప్పారు. కణ్వ మహర్షి, దుర్వాస మహర్షి, కశ్యప మహర్షిది. abhijnana shakuntalam కథలో ఈ ముగ్గురు ఋషులు వస్తారు. పవిత్రత బీజారోపణకర్త కణ్వుడు, పవిత్రత వృక్షము చేసినవాడు దుర్వాసుడు, దానికి ఫలావ్యాప్తిని కలిగించినవాడు కశ్యపుడు అని చెప్పారు నిన్న. ఈరోజు అంటున్నారు, శ్రీవారి దివ్య ప్రవచనము ఈ ముగ్గురు ఋషులను తలపించినది. ప్రాచీన కాలము నాటి ఋషివరేణ్యులెవ్వరో భాషించినట్లున్నది. మాస్టర్ గారి తండ్రి గారు వేదర్శి కదా. ఇరువురును ఒకరికొకరు తగినవారు. దుర్వాసుని శాపవృత్తాంతము, దుష్యంతుడు అసత్యవాది అను అపప్రద తొలగింపబడుటకై కాళిదాసుచే కల్పింపబడినదని పండితుల అభిప్రాయం. మాస్టర్ గారు శకుంతలా దుష్యంతుల హృదయ వికాసమున కని భావించిరి. నాకు ఎంతయో నచ్చినది వారి భాషణము. మా తల్లిగారి నుండి నాకబ్బిన సంస్కృతి వారసత్వము, నా పూర్వజన్మ సంస్కారము, శ్రీవారి భావములు వెంటనే నాపై ముద్రపడుటకు దోహదపడినవి. నేను వానిని గూర్చి అటూ ఇటూ ఆలోచించుట ఎప్పుడునూ జరగలేదు. అవి మన హృదయములోనికి చొచ్చునవి. kalidasu నా బుద్ధిలో శిఖరముల మీద ఆసీనుడైనాడు. ఆధునిక పరిస్థితులలోనూ ఈ నాటకము యొక్క ఉపదేశము అవశ్యము అన్వయించున్నది. అంటే ఈ abhijnana shakuntalam నాటకంలో ఉన్నటువంటి ఈ మెసేజ్ ఏదైతే ఉందో, ఈ సందేశం ఏదైతే ఉందో అది ఆధునిక పరిస్థితులకు కూడా చక్కగా అన్వయం అవుతుంది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. శాకుంతల నాటక పరమావధినే భంగపరచు స్త్రీ అను సినిమా శ్రీవారికి నచ్చలేదు అని కూడా చెప్తూ ఉన్నారు.
ఇంకా చెబుతూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. తదనంతర కాలమున 1972లో మిత్రులు శ్రీ వేదాంతం ఆనందాచార్యుల వారి మార్గదర్శనమున శ్రీ విశ్వనాథ వారు రచించిన సాహిత్య విమర్శ సంపుటులను పర్యాలోకించితిని. ఈయన శాకుంతలమున భౌతిక శృంగారము భంగమైనది, శాంతము ఫలవంతమైనది. ఈ నాటకమున అంగిరసము శాంతమని తీర్మానించిరి. అంటే ఏదైనా ఒక కావ్యానికి కానీ ఒక నాటకం కానీ అంగిరసమేంటి అనేటువంటిది చెప్తారండి. అయితే ఈయనన్నారట ఆనందాచార్యుల వారు ఈ నాటకమున అంగిరసము శాంతము అని తీర్మానించారట. చిన్నప్పుడు మాస్టర్ గారు గడించిన భావములు మరల స్మృతికి వచ్చినవి. శ్రీ ఆనందాచార్యుల వారు ఈ తీర్మానమును సహృదయతతో మెచ్చుకొనిరి. మహాభారత ఇతిహాసమున ప్రధాన రసము శాంతరసమని శ్రీ నండూరి బంగారయ్య గారును సహృదయ విమర్శకులు సంభావించిరి. మహాభారతమును అనేటువంటి ఇతిహాసంలో ప్రధాన రసము అంటే మనకి నవరసాలు ఉన్నాయి కదండి. ఒక్కొక్క కావ్యానికి నవరసాల్లో ఇదిగో భలానా కావ్యానికి భలానాది ప్రధాన రసము అని చెప్తారు పెద్దలు. అట్లానే శ్రీ నండూరి బంగారయ్య గారు అనేటువంటి విమర్శకులటండి మహాభారతానికి ప్రధాన రసము శాంతము అని చెప్పారట. ధీరశాంతుడగు ధర్మరాజే భారత ఇతిహాస నాయకుడని ఈయన నిరూపించిరి. అట్లాగే కావ్యానికి నాయకుడిని కూడా నిర్ధారిస్తారండి. ఇవన్నీ సాహిత్య లక్షణాలు. ఇవన్నీ అంటే ఒక లిటరేచర్లు చదువుకునేటప్పుడు ఈ పద్ధతులన్నీ వస్తాయండి. ఒక కావ్యంలో ఆ కావ్యానికి ప్రధాన నాయకుడు ఎవరు, ప్రధానంగా ఏ రసము పోషింపబడింది అంటే నవరసాలు ఉంటాయి కావ్యంలో, అయినా కూడా ప్రధానంగా ఏది పోషింపబడింది అనేటువంటిది నిగ్గు తెలుస్తారన్నమాట పండితులు పెద్దలైనటువంటి వాళ్ళు. కనుక నండూరి బంగారయ్య గారని ఆయన ఇది శాంతరసము ప్రధానమయ్యా మహాభారతానికి అన్నారట. అంతేగాక కథానాయకుడు ఎవరయ్యా అంటే కనుక ధీరశాంతుడకు ధర్మరాజు అని చెప్పారటండి. మహాభారతమున ఆదిగాథలలో ఒకటి యగు శకుంతలా వృత్తాంతము కూడా శాంతరస నాటకముగా kalidasu తీర్చిదిద్దుట ఔచితి అనిపించుచున్నది. పాండవుల వంశకర్తలలో మహనీయుడగు భరతుని కన్న తల్లి ఆమె కథ ఇట్లు తీర్చుట ఎంతయు భారత కథాధ్వనికి సరియగుచున్నదని శ్రీవారి భావము. రామాయణ మహాకావ్య నాయకుడగు శ్రీరాముడు ధీరోదాత్తుడును, కరుణరసమునకు తగినవాడనియు, సుకోమల హృదయము కలిగిన వాడనియు, రామచరిత రచించుటకు తగిన కవి వాల్మీకి అనియు, మహాభారత ఇతిహాస నాయకుడు ధర్మరాజు అనియు, అతడు శాంతరసమునకు తగిన ధీరశాంతుడనియు, ఎట్టి పరిస్థితులలోనూ సమత్వము తొలగని వాడనియు, ఇతని చరిత రచించుటకు తగిన కవి వ్యాసుడనియు, భాగవత పురాణమునకు శ్రీకృష్ణుడు నాయకుడనియు, శృంగారమునకు తగినవాడనియు, దీనిని బోధించిన శుకయోగి ఇందుకు తగినవాడనియు కొందరు అభిప్రాయపడిరి. ఇవన్నీ కొందరు అభిప్రాయాలు అని అంటూ ఉన్నారు. అయితే రామాయణ మహోపదేశము కరుణ. రామాయణం యొక్క మహోపదేశం కరుణటండి. భారత దివ్యోపదేశము శాంతము. భాగవత భవ్య సందేశము భగవత్పరమైన శృంగారము. కనుక రామాయణ మహోపదేశం ఏంటండి? కరుణట. భారత దివ్యోపదేశం ఏంటండి? శాంతము. అట్లాగే భాగవతం యొక్క సందేశం ఏంటండి? భగవత్పరమైన శృంగారము. శాకుంతల నాటక శుభ సందేశము పవిత్రత. కనుక ఇప్పటి వరకు మనం దాని గురించి చెప్పుకుంటున్నాం. శాకుంతల నాటకం ఉంది కదండి, abhijnana shakuntalam. ఆ నాటకం యొక్క శుభ సందేశం ఏంటండి? పవిత్రతట. నవరసములు కాక భక్తి అనున్నది పదియవ రసమనియు, ఇదియే రసరాజమనియు శ్రీ మధుసూదన సరస్వతి స్వామి భావించెను. మధుసూదన సరస్వతి స్వామి వారు చెప్పారటండి, అయ్యా నవరసాలు కాకుండా పదో రసం ఉంది, అదే భక్తి అని చెప్పారట. పైగా ఈ భక్తి రసరాజము అంటే ఈ రసములన్నిటికీ రాజు అట్లాంటిదయ్యా అని చెప్పారట. కానీ మాస్టర్ ఏం చెప్పారో చూడండి, పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. కానీ శ్రీవారు నవరసములలోని శృంగారము భౌతికమైనది కాదనియు, ఇదియే భక్తి అనియు, ఇదియే రసరాజము అనియు ఉద్ఘాటించిరి. అయ్యా నవరసాల్లోనే శృంగారం ఉంది కదా, ఈ శృంగారము భౌతికమైంది కాదు, ఇదే భక్తి, కనుక ఇదే రసరాజము అని చెప్పారటండి మాస్టారు. కనుక చూడండి, మనకి మాస్టర్ ఏది చెప్తే అది ప్రామాణికము. కనుక మాస్టారు ఎక్కడెక్కడ ఏం చెప్తూ ఉన్నారు, ఎక్కడెక్కడ మనల్ని సరిచేస్తూ ఉన్నారు, జనబాహుళ్యంలో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి, దానిని అసలైనది ఏంటి, నిజమైనది ఏంటి, సరి అయినది ఏంటి అనేటువంటిది మనకి మాస్టారు ఎట్లా అందిస్తున్నారు అనేటువంటిది ఆ మాస్టారు చెప్పినవి చక్కగా అందిపుచ్చుకొని పున్నయ్య శాస్త్రి గారు మనకు అందజేస్తూ ఉన్నారండి.
కనుక పదో రసం అనేది లేదయ్యా, ఈ 9 రసాల్లో ఉన్నటువంటి శృంగారం అనేటువంటిది ఉన్నది కదా, ఆ శృంగారము భౌతికమైంది కాదు, అదే భక్తి, అదే ఈ రసములన్నిటికీ రాజు అని చెప్పారటండి మాస్టారు. భౌతిక శృంగార పోషణలో రససిద్ధి కలుగదనియు నిజమైన రససిద్ధి బ్రహ్మానంద సహోదరమైనది, వివేక వైరాగ్యములతో కూడిన శాంతమునందే కలుగునని తీర్మానించిన kalidasu వ్యాస వాల్మీకుల సరసన పీట వేయించుకున్నాడు. కనుక భౌతిక శృంగార పోషణలో రససిద్ధి కలగదటండి, వివేక వైరాగ్యములతో కూడిన శాంతమునందే కలుగుతుందట అని ఎవరు చెప్పారు? kalidasu చెప్పారు. అందువల్ల kalidasu అటండి వ్యాసుడు వాల్మీకి సరసన కూర్చుండవలసినటువంటి వాటండి. మరియు తండ్రికి కుమారుడు ప్రతిబింబమును వేదభావమును అందించినాడు అని అంటూ ఉన్నారు. ఇంకా చెప్తూ ఉన్నారండి మాస్టర్ గారు, పట్టణములలో చరించినను సహజముగా ప్రకృతి మనిషి. మాస్టర్ పట్టణంలో ఉన్నారు, ఎందుకంటే అనేక మందికి దగ్గరగా ఉండాలి, అనేక మందికి ఆయన అనుగ్రహాన్ని ప్రసాదించాలి, అందుకోసం ఆయన పట్టణాల్లో ఉన్నారు, మనందరికీ తెలుసు. సహజంగా ఆయన పట్టణాల్లో ఉన్నప్పటికటండి సహజంగా ప్రకృతి మనిషట ఆయన. వీరు ప్రకృతి తల్లికి ముద్దుల శిశువు. జీవితమున ఒక పల్లెలో ఇల్లు కట్టుకుని స్థిర నివాసము చేయవలెననియు వారు ఆశించిరి. ఈ విషయము మాతో చెప్పి ఉండిరి. మాస్టర్ గారికి పల్లెలో ఇల్లు కట్టుకొని ఉండాలి అని ఉండేదటండి పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. వాళ్ళతో చెప్పారట, పున్నయ్యశాస్త్రి గారు మొదలైన వాళ్ళతో చెప్పారటండి. మాస్టర్ గారు ఇట్టి ప్రసంగములను కావించుచున్నప్పుడు పట్టణ వాతావరణము పరిసరములు మరపునకు వచ్చేటివి. మాస్టర్ అటండి ఇట్లా పల్లెలో ఇల్లు కట్టుకోవాలని ఉంది ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడు అటండి ఈ పట్టణ వాతావరణాన్ని మర్చిపోయేవాళ్ళట వీళ్ళు, మరపునకు వచ్చేటివి అంటున్నారు. మా ఐహిక సంబంధములు ప్రసక్తులు కరగిపోయేటివి. అది ఏదియో దివ్యానందలోకమున ప్రజ్ఞ విహరించసాగేటిది. మనస్సు యొక్క ఉనికికి స్థానమే లేదు, శ్రోత పనిచేయుట ఉండదు. అంతర్లోకములలో మున్యాశ్రమములు తపోవాటికలు కానవచ్చడివి. కనుక మాస్టారు అక్కడికి తీసుకెళ్లేవాళ్ళండి వీళ్ళని. ఎక్కడికి తీసుకెళ్లేవాళ్ళండి? అంతర్లోకాల్లోకి, ముని ఆశ్రమాలకి, తపోవాటికలకి తీసుకెళ్లేవాళ్ళట. మాస్టర్ చెప్తుంటేటండి వాళ్ళకి చక్కగా అవన్నీ కనిపించేవిటండి. పున్నయ్య శాస్త్రి గారికి మనకి చక్కగా అనేక విషయాల సమాహారంగా కనుక ఎంతో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఈ అధ్యాయాన్ని మనకి తెలియచేశారండి. శాకుంతలము అనేటువంటి అధ్యాయము కనుక దాన్ని మనం పూర్తి చేసుకున్నాము. రేపటి రోజు మనము శ్రీనాథుడు పోతన అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.